హాయ్ హలో నమస్తే, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ వచ్చేసి atukulu mixer పోహా. atukulu mixer పోహాకి ఇలాంటి చిల్లులు బేషన్ ఉంటుంది కదా, అది తీసుకొని కింద ఒక ప్లేట్ కానీ ఒక బౌల్ కానీ పెట్టేసి బాగా జల్లించుకునేసేయండి. ఇలా జల్లించుకోవడం వల్ల అటుకుల్లో ఒక ఏవైనా చిన్న చిన్న పార్ట్స్ ఉన్నాయో కానీ అవి డివైడ్ అయిపోతాయి. ఎందుకంటే మనం ఆయిల్లో వేసినప్పుడు అవి ఆ చిన్న చిన్న పార్ట్స్ మనం తీసేటప్పుడు రావు అవి. చూడండి, ఇలాంటి చిన్న చిన్న పార్ట్స్ అన్నీ డివైడ్ అయిపోతాయి. ఇలా జల్లించుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టి అందులో తగినంత నూనె వేసుకొని వేడి చేసుకోవాలి. ఈ లోపల నూనె వేడయ్యే లోపల మనం జల్లించుకున్న అటుకులు ఎన్ని కప్స్ ఉన్నాయో చూసేద్దాం రండి. వన్ టూ త్రీ కప్స్ ఉన్నాయి నాకు. ఈ త్రీ కప్స్కి కొలుచుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ నూనె కానీ నాకు హీట్ అయిపోయింది. ఇలాంటి ఒక జల్లి పెట్టేసి ము ముప్పావు కప్పు ఉంటుంది కదా, నేను తీసుకున్న కప్కి ముప్పావు కప్పు వచ్చి వేరుశనగ పల్లీలు వేసాను. ఈ జల్లి పెట్టడం వల్ల ఏమవుతుందంటే మనం తొందరగా వేయిన తర్వాత ఇలాగ సడన్గా ఎత్తేయచ్చు. కాబట్టి ఇలాంటి జల్లి అయితే ఇలాంటి పెట్టుకోండి, ఎందుకంటే ఎక్కువ ఫ్రై అయినా కానీ తొందరగా తీసేయచ్చు ఇలాంటి జల్లి ఉంటే అయినా. చూడండి, ఫ్రై అయిపోయిన తర్వాత అది కానీ ఒక తీసి ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. ముప్పావు కప్పు వచ్చి పుట్నాలు తీసుకోవాలి. పుట్నాలు కానీ తీసుకొని ఇలాగే ఫ్రై చేసుకోవాలి. ఒక టూ are three minutes వేయించుకుంటే అవి పుట్నాలు కానీ వేగిపోతాయి. ఈ పుట్నాలు వేయడం వల్ల అటుకులు మిక్సర్లో చాలా టేస్ట్ వస్తాయి మనం తినేటప్పుడు. అంతే, వేగిపోయాయి. ఇవి కన్నా దగ్గర దగ్గర వేగిపోతున్నాయి. Light brown golden brown colour వస్తే చాలు వేగిపోయినట్టే. ఇలా వేగిపోయిన తర్వాత చూడండి, ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చాయి కాబట్టి వేగిపోయిన ఇవి కానీ తీసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. తర్వాత తొమ్మిది లేదా పది ఎండుమిర్చి చీలికలు మధ్యలో కట్ చేసుకొని బాగా క్రిస్పీ అయ్యేంత వరకు పచ్చిమిరపకాయలు బాగా వేయించుకోవాలి. కొందరికి పచ్చిమిరపకాయలు తినే టేస్ట్ ఉంటుంది కదా, అలా క్రిస్పీ అయ్యేంత వరకు బాగా వేయించుకోవాలి. అవి కానీ తీసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకొని కొద్దిగా పచ్చి కరివేపాకు వేసుకొని బాగా క్రిస్పీ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఎందులో అయినా కానీ కరివేపాకు చాలా టేస్ట్ వస్తుందండి. కరివేపాకు వల్ల మనకి ఎంటికలు బల బలం అవుతాయి, మన శరీరానికన్నా బాగా బలంగా ఉంటాయి. కరివేపాకు ఎక్కువ తినడం వల్ల మనం కానీ తగ్గుతాము. ఇలా అన్నీ మనం వేయించుకున్నవన్నీ వేరుశనగ పల్లీలు, పుట్నాలు, పచ్చిమిరపకాయలు అవన్నీ తీసుకుని ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు నూనె కాయిందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. ఎక్కువ హై ఫ్లేమ్లో ఉండాలి నూనె, బాగా కాగుతేనే అటుకులు అనేది బాగా పొంగుతాయి. ఇలా తీసుకునే దాన్ని ఒక జాలీలో మనం ముందు పుట్నాలు అవన్నీ వేయించుకున్న ఒక జాలి పెట్టేసి అందులో కొద్ది కొద్దిగా వేసుకొని బాగా వేయించుకునేసండి. మధ్య మధ్యలో కలుపుతుండండి, కిందిటి పైకి బాగా వేగుతాయి. ఇలా రెండోసారి తీసుకుంటున్నాను నేను, ఇది మూడోసారి.
ఇలా అన్నీ బాగా నీట్గా వేయించుకున్న తర్వాత ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్ అండి. ఇప్పుడు వచ్చేది ఇది లాస్ట్ అండ్ ఫైనల్. ఇలా ఒకసారి అంత నీట్గా కిందిగా పైకి వే నీట్గా వేయించుకుంటే రెడీ అయిపోతాయి అటుకులు, బాగా క్రిస్పీగా వేగిపోతాయి. ఇది తీసుకొని నూనె అంతా బాగా జల్లించుకునేసిన తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను నలిపి చూపిస్తాను ఎంత క్రిస్పీగా అయ్యాయి అవి. ఇలా చూడండి, ఇక్కడ నేను నలుపుతున్నాను కదా, ఇలా క్రిస్పీగా ఉండాలి. ఇలా ఉంటే మంచి టేస్ట్ వస్తాయి ఏవైనా కానీ. కొద్దిగా మెత్తగా ఉంటే బాగుండవు చూసేదానికన్నా తినేటప్పుడు కన్నా. ఇందులో కొద్దిగా రుచికి సరిపడంత కారం వేసుకోండి. నేను కారం కొద్దిగా ఎక్కువైనా వేసుకుంటున్నాను, మా ఇంట్లో కారం బాగా తింటారు కాబట్టి. ఒక టీ స్పూన్ కారం రుచికి సరిపడంత మీరు కన్నా ఉప్పు వేసుకోండి. బాగా ఉప్పు వేసుకొని బాగా అంతా ఒకసారి కలిదిప్పుకునేసేయాలి. ఇలా కింది నుంచి పైకి అలా కలిదిప్పుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్నాం కదా పుట్నాలు, శనగింజలు, పచ్చిమిరకాయ, అవి కరివేపాకు వేసుకొని ఒక చిన్న స్పూన్ తీసుకొని, పెద్ద స్పూన్ పెట్టదండి, మళ్ళీ కరివేపాకు అనేది విరిగిపోతుంది. చిన్న స్పూన్ తీసుకొని సింపుల్గా అలా అలా కలిదిప్పండి కిందికి పైకి, ఎక్కువ ఫోర్స్ చేయకుండా. అంతే అండి, ఎంతో టేస్ట్ అయినా ఎంతో క్రిస్పీ ఇలాంటివి చాలా చాలా బాగుంటాయి. ఈవినింగ్ స్నాక్స్ కానీ, వర్షం పడేటప్పుడు కానీ, ఎలాంటి మనం ఎక్కడైనా ప్రయాణం చేసేటప్పుడు కానీ చాలా బాగుంటాయి. చాలా టేస్ట్గా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. మనం ఇంకా జర్నీ టైంలో అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఎంతో టేస్ట్, ఎంతో క్రిస్పీ అయిన atukulu mixer పోగా అంతే. మీరు కన్నా నచ్చిందా మీకు? మీకు నచ్చితే మీరు కానీ ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి. Okay, bye.